Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో సింహాసనం గురించి తెలుసుకుందాం. సింహంలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు సింహాసనం అన్నారు. దీన్నే భైరవాసనం అని కూడా అంటారు. మరి దీన్ని ఎలా వినియోగించుకోవాలి తెలుసుకుందామా? పదండి. మీరు ఇప్పుడు చూస్తున్నది సింహాసనం. సింహంలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు సింహాసనం అంటారు. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా వజ్రాసనంలో కూర్చోవాలి. నోరును బాగా తెరవాలి. నాలుక బయటికి చాపాలి. ముఖ కండరాలను బిగించకుండా విడదీయాలి. చూపును చెదరనీయకుండా ఉంచాలి. 10 సెకండ్ల చొప్పున 2 సార్లు వేయాలి. సింహంలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు సింహాసనం అంటారు. చూశారుగా, ఇదేని సింహాసనం అంటే. సింహాసనం వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాల వివరాలకు వస్తే జ్ఞాపక శక్తి వృద్ధి చేస్తుంది. గొంతు నొప్పులను, స్వరపేటుకు వచ్చే నొప్పులు తగ్గిస్తుంది. ట్రాన్సిల్స్ లేకుండా చూస్తుంది. నత్తిని తగ్గిస్తుంది. కంటి ముఖ కండరాలకు ఇది ఎంతో మంచిది. ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఇవండి సింహాసనం వల్ల ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.